చైత్ర శశికాంత్ కన్న కూతురని తెలుసుకుని పూర్ణిమని బెదిరిస్తూ ఆదిత్యకి అడ్డంగా దొరికిపోయిన సునంద. ఇక సునంద అయితే చిన్నప్పుడుది చైతన్య ఫోటో చూసుకుని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ ఫోటో చూసి మురిసిపోతూ ఉండంగా శశికాంత్ అయితే వస్తాడు. ఏంటో ఎందుకంత ఆనందపడిపోతున్నావు అంటూ అనంగానే ఇక చైతన్య ఫోటో చూపించి అచ్చు ఆడపిల్లలా ఉన్నాడు కదండి, ఈ ఫోటో చూసి ఆనందపడుతున్నాను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక శశికాంత్కి అయితే అప్పుడే పూర్ణిమ అయితే గుర్తుకు వస్తుంది. ఇప్పుడు పూర్ణిమ ఎక్కడుందో, ఎలా ఉందో, తనకి పాప పుట్టిందో బాబు పుట్టాడో కనీసం తెలుసుకోలేకపోయాను. ఆ బిడ్డ మొహం కూడా చూడలేకపోయాను. నా అంత పాపిష్టి తండ్రి ఎక్కడ ఉండడు, నన్ను క్షమించు పూర్ణిమ అంటూ బాధపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక పూర్ణిమ కూడా తనలో అనుకుంటూ చాలా కుమిలిపోతూ ఉంటుంది. నేను మీకు దగ్గరయ్యాను, కానీ నా కారణంగా నా బిడ్డని తండ్రి లేని బిడ్డను చెయ్యవలసి వచ్చింది. ఇది ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉంటుంది తన తండ్రి కోసం. కానీ నా దగ్గర అడగలేక నన్ను అడిగితే నేను ఎక్కడ బాధపడతాను అని ఆలోచిస్తుంది. కానీ నా కూతురు మనసులో ఈ దిగులు ఉంటుంది కదా, నేను చేసిన తప్పు కారణంగా ఈరోజు నా కూతురు శిక్ష అనుభవించవలసి వస్తుంది అంటూ పూర్ణిమ అయితే తన మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అలేఖ్య అయితే జీవనకి ఫోన్ చేసి, ఇదేంటి ఆదిత్య ఫోన్ చేసి ఉద్యోగం లేదని చెప్పాడేంటి, ఆఫీస్లో గ్యారంటీగా ఉద్యోగం వస్తుందని నువ్వు చెప్పావు, కానీ అక్కడ ఆదిత్య ఫోన్ చేసి మరొకసారి జాబ్ ఇస్తానని చెప్తున్నాడు, ఏంటిదంతా, నువ్వు అక్కడుండి ఏం చేస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక అలేఖ్య అయితే ఏం చేస్తాను, నీ దరిద్రం అలా ఏడుస్తుంది, నిన్ను ఆఫీస్కి తీసుకువచ్చి నిన్ను ఆదిత్యాని ఒకటి చెయ్యాలని నేను అనుకున్నాను, కానీ అక్కడ నీకు ఉద్యోగం ఇచ్చే ప్లేస్లో వేరే అమ్మాయిని ఆనంది అపాయింట్ చేసింది, అందుకనే నేనేం చేస్తాను, అక్కడికి నీ కోసం పోరాడాను కానీ కుదరలేదు, ఎలాగైనా ఆ చైత్రని ఆఫీస్ నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను, నిన్ను ఆఫీస్లో అడుగు పెట్టేలా చేస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది జీవనైతే. ఇక మరొక వైపు ఆనంది ఆదిత్య ఇద్దరికీ కూడా హోమం అయితే జరుగుతుంది. హోమం పూర్తయిన తర్వాత ఇక పంతులు గారైతే ఉన్న దోషాలన్నీ పోయాయి, ఇక మీరు అనుకున్నట్టే వీళ్ళిద్దరికీ ముహూర్తం పెట్టించవచ్చు అనంగానే ఇక శశికాంత్ సునంద అయితే ఇద్దరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు.
ఇక వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటవ్వడమే మిగిలింది. మేము అనుకున్నట్టు వీళ్ళ దాంపత్య జీవితం మొదలవుతే అంతకన్నా వేరొక సంతోషం ఏముంటుంది అంటూ శశికాంత్ సునంద ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన్ అయితే ఎలాగైనా ఆఫీస్లో చైత్రని అవమానించాలని, తనంతట తానే ఆఫీస్ నుంచి వెళ్ళిపోయేలా చెయ్యాలని తన ప్రయత్నాలైతే తను చేస్తూ ఉంటుంది. కానీ చైత్ర అయితే చాలా తెలివిగా జీవన ప్రయత్నాలన్నీ తిప్పికొడుతూ ఉంటుంది. ఇది మామూలుది కాదు, లాయర్ చదివినందుకు ఆనందిలాగే చాలా తెలివిగా ప్రతిదీ ఎదుర్కొంటుంది. దీన్ని బయటికి పంపించాలి అంటే ఖచ్చితంగా నేను గట్టిగానే ప్లాన్ చెయ్యాలి, లేకపోతే దీన్ని బయటికి పంపించలేను అంటూ జీవనైతే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. చైత్ర అయితే ఇక ఆఫీస్ ఫైల్ తీసుకుని ఇంటికైతే వస్తుంది. ఇక ఇంటి దగ్గర ఆనందికైతే ఫైల్ చూపిస్తూ ఉండంగా అప్పుడే శశికాంత్ అయితే కిందకి వస్తాడు. ఇక చైత్రని చూసి, నువ్వు ఉదయం రోడ్డు మీద కూరగాయలు పడిపోతే తీసుకున్న అమ్మాయివే కదా అంటూ అనంగానే, అవును సార్, మీరు కూడా నాకు హెల్ప్ చేశారు కదా, మీరు ఇక్కడున్నారేంటి అంటూ అడుగుతూ ఉంటుంది చైత్ర. చైత్ర ఆయనే మా మావయ్య గారు అంటూ అనంగానే, అరే నేను అనుకోకుండా మొత్తం ఈ కుటుంబ సభ్యులంతా నాకు ఎదురు పడుతూనే ఉన్నారు. ఈ కుటుంబానికి నాకు ఏనాటి రుణం ఉందో కానీ మీ దగ్గర ఉద్యోగం రావడం, ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు ఏదో రకంగా ఎదురుపడడం, ఇదంతా చూస్తూ ఉంటే ఏదో తెలియని ఆనందం కలుగుతుంది అంటూ చైత్ర అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద్ అయితే కిందకి వస్తుంది. ఈ అమ్మాయి ఎవరని అడగంగానే, ఈ అమ్మాయిని మన ఆఫీసులో కొత్తగా అపాయింట్ చేశాను, నా సెక్రటరీగా చేస్తుంది అత్తయ్య అంటూ చెప్పంగానే అమ్మాయిని చూస్తే చాలా మంచిదానిలా అనిపిస్తుంది అంటూ చెప్తూ ఉంటుంది సునంద. అవునత్తయ్య, ప్రతి విషయంలో తనకి కూడా టాలెంట్ ఉంది, అందుకనే నేను ఈ అమ్మాయిని అపాయింట్ చేసుకున్నాను అంటూ అనంగానే, నువ్వు సెలెక్ట్ చేసావంటే ఇక చూసి పని లేదు ఆనంది, తనని చూస్తూ ఉంటే నాకు కూడా చాలా నమ్మకం ఉంది నీకులాగే తను వర్క్ చేస్తుందని అంటూ ఇక చెప్పంగానే చైత్ర అయితే ఆనందపడిపోతూ ఉంటుంది. మేడం, మీరు కూడా ఇంత మంచి వాళ్ళని అనుకోలేదు. అసలు డబ్బున్న వాళ్ళు చాలా అహంకారంగా ఉంటారని, చాలా గర్వంగా మాట్లాడతారని అందరూ అనుకుంటుంటే విన్నాను. కానీ ఆ మాట అంతా తప్పని ఇప్పుడు తెలుసుకున్నాను. మీ అందరూ కూడా ఇంత ఆస్తిపరులయ్యుండి ఎలాంటి అహంకారం లేకుండా ఇంత ప్రేమగా మాట్లాడుతూ ఉంటే మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీలాంటి వాళ్ళు పరిచయం అవ్వడం నా పూర్వజన్మ అదృష్టమని అనుకుంటున్నాను అంటూ అనంగానే అప్పుడే ఇక సునంద అయితే సరే నువ్వేం చేస్తావు అంటూ అడుగుతూ ఉంటుంది. నేనా మీ ఆఫీస్లో జాయిన్ అయ్యాను కదా మేడం అంటూ అనంగానే చాలా తెలివైన పిల్లవే, తెలివిగా సమాధానం చెప్పావు అంటూ సునంద అయితే చెప్తూ ఉంటుంది. మీ అమ్మా నాన్న ఏం చేస్తారు అని అడగంగానే నాకు నాన్న లేడు మేడం, మా అమ్మ మాత్రమే ఉంది అంటూ చైత్ర అయితే చెప్తూ ఉంటుంది. అవునా, సరే అమ్మా, ఆ విషయం తెలియదు కదా అందుకే అడిగాను, ఏమీ అనుకోకు అంటూ అనంగానే పర్వాలేదు మేడం, మీరు అడిగిన దాంట్లో తప్పేముంది, సరే మేడం నేను వెళ్ళొస్తాను అంటూ చెప్తూ ఉంటుంది చైత్ర. ఇప్పుడు ఎలా వెళ్తావని అడుగుతూ ఉంటుంది సునంద. ఆటోలో వెళ్ళిపోతాను మేడం అంటూ చెప్పంగానే నేను కూడా బయటకు వెళ్తున్నాను, నేను తీసుకువెళ్తాను పదా అంటూ సునంద అయితే చైత్రను తన కారు అయితే ఎక్కించుకుంటుంది. ఇక చైత్రనైతే తన ఇంటికాడ దిగబెట్టి వెళ్తూ ఉండంగా అప్పుడే పూర్ణిమ అయితే బయటికి రావడం గమనిస్తుంది సునంద అయితే. ఇక చైత్ర అయితే వెళ్ళి పూర్ణిమని పట్టుకుని అమ్మ అంటూ జరిగిందైతే మొత్తం చెప్పడంతో పూర్ణిమని చూసిన సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఈ చైత్ర శశికాంత్ కూతురన్నమాట, తనని ఇక్కడికి రావద్దని చెప్పినా ఇలా వస్తుందా, అసలు దీనికి ఎంత ధైర్యం, నాకు మళ్ళీ ఎదురు పడద్దని చెప్పాను, అయినా కానీ వినిపించుకోకుండా ఇక్కడికి వచ్చింది అంటూ ఇక కోపంగా సునంద అయితే బయటికి అయితే దిగుతుంది. ఇక సునందని చూసి పూర్ణిమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీకు ఇంతకు ముందే చెప్పాను, నువ్వు మళ్ళీ నా జీవితంలో అడుగు పెట్టాలని చూసినా నా భర్తకి ఎదురు పడ్డా మర్యాదగా ఉండదు, ప్రాణాలు దక్కవు అని మళ్ళీ ఎందుకొచ్చావు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోకపోతే నా చేతిలో నీ ప్రాణాలు పోతాయి, ఈసారి నీ ప్రాణాలే కాదు నీకు ప్రాణమైన నీ కూతురు కూడా నీకు దక్కదు అంటూ సునంద్ అయితే బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఆదిత్య అయితే ఇక సునంద పూర్ణిమ మాట్లాడుకోవడం అయితే చూస్తాడు. అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి మమ్మీ ఇలా బెదిరిస్తుందేంటి అంటూ ఇక రాగానే ఇంతలో ఇక అప్పుడే పూర్ణిమ సునంద మాటలైతే విని మొత్తం నిజమైతే తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఈవిడి డాడీ రెండో భార్య, ఆఫీస్లో జాయిన్ అయిన చైత్ర నా చెల్లెలా, అసలు ఏంటిది, ఇలా ఎలా జరిగింది? డాడీకి మమ్మీ అంటే ప్రాణం కదా, మరి మళ్ళీ ఈవిడ్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? అమ్మాయిని కూడా కనడం ఏంటి? అసలు ఏం జరిగింది? ఇవన్నీ కూడా డాడీనే అడిగి నిలదీసి నిజాలన్నీ తెలుసుకోవాలి అంటూ ఇక ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.